మిత్రుడి సలహా దుర్గాదాసు బాగా కలిగి ఉన్న రైతు. కానీ వట్టి సోమరిపోతు. అతడు పొలం గురించి చూసుకునేవాడు కాదు. ఆవు గేదెల గురించి పట్టించుకునేవాడు కాదు. ఇక ఏ వస్తువు ఇంట్లో ఏ వస్తువు ఉందో, ఏ వస్తువు పోయిందో అని చూసుకునేవాడు కాదు. అన్ని పనులు నౌకరీదారులే చూసుకునేవారు. అతని అతడికి బద్ధకం వల్ల ఇంటి పరిస్థితి అధ్వాన్నమైపోయింది. అతని పొలం వల్ల నష్టం రాసాగింది. పాడి పంటల వల్ల కూడా చెప్పుకోదగ్గ లాభం లేదు. ఒకరోజు మిత్రుడు హరిశ్చంద్రుడు అతని ఇంటికి వచ్చాడు. అతడు దుర్గాదాసు ఇంటి పరిస్థితిని జాగ్రత్తగా గమనించాడు. సోమరిపోతు అయిన దుర్గాదాసు తన స్వభావం మార్చుకొమ్మన్నాడు. కానీ దుర్గాదాసు తన స్వభావం మార్చుకోడని తెలుసుకున్నాడు హరిశ్చంద్రుడు. ఎలాగైనా నా మిత్రుని కష్టాలు చూస్తుంటే నాకు గుండె తరుక్కుపోతుంది. అతన్ని ఎలాగైనా మంచి మార్గంలో పెట్టాలి అని అనుకున్నాడు. అప్పుడు ఇలా అన్నాడు దుర్గాదాసుతో హరిశ్చంద్రుడు. మిత్రమా, నీ కష్టాలు చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. నీ దరిద్రము పటాపంచలయ్యేలా ఓ ఉపాయం చెప్తాను విను. ఆ ఉపాయం కాస్త చెప్పి పుణ్యం కట్టుకో కూడదా? నీవు చెప్పినట్టుగా తూచా తప్పకుండా నడుచుకుంటాను అన్నాడు దుర్గాదాసు మిత్రునితో హరిశ్చంద్రుడు. పక్షులు లేవకన్నా ముందు మానస సరోవరంలో ఉండే ఓ హంస భూమి మీదికి వస్తుంది. అది ఎప్పుడు వస్తుందో, ఎక్కడికి ఎక్కడ వాలుతుందో ఎవరికీ తెలియదు. కానీ ఆ హంస దర్శనం చేసుకుంటే వాళ్ళు ఎలాంటి లోటు వారికి ఎలాంటి లోటు ఉండదు. దుర్గాదాసు ఏదే ఏది ఏమైనా సరే నేను ఆ హంసను తప్పక చూడాలి. హరిశ్చంద్రుడు వెళ్ళిపోయాక దుర్గాదాసు మరుసటి రోజు నుంచి కోడి కూయక ముందే లేచి ఇల్లు దాటి హంసను వెతుక్కుంటూ పొలం వైపుకు వెళ్ళాడు. అక్కడ పొలం పక్క పొలం యజమాని దుర్గాదాసు ధాన్యం కుప్పల నుంచి ధాన్యం తన కుప్పలో ఎత్తి పోసుకోవడం చూశాడు. దుర్గాదాసు చూడగానే అతడు సిగ్గుతో తల వంచుకుని క్షమించమని ప్రార్థించాడు. పొలం నుంచి అతను ఇంటికి తిరిగి రాగానే గోశాల వైపుకు వెళ్ళాడు. అక్కడ పశువుల కాపరి ఆవు పాలు పితికి తన భార్యకు తెచ్చిన పాత్రలో ఉంచుతుండడం చూశాడు దుర్గాదాసు. అతనికి మందలించి ఇంట్లో పల పలహారాలను సేవించి హంసను వెతుక్కుంటూ బయలుదేరాడు. పొలంకు పొలం వైపుకు వెళ్ళసాగాడు. పొలంలో పనిచేయడానికి కూలీలు ఎవరు రాలేదు. అతను ఎక్కడ కాసేపు ఆగా అతను అక్కడనే కాసేపు ఆగాడు. కూలీలు వచ్చిన తర్వాత వాళ్ళను మందలించాడు. ఇలా అతను వెళ్ళిన చోటల్లా కొంత కొంత నష్టము ఆగిపోయింది. దుర్గాదాసు ప్రతిదినము ఉదయం ప్రతి ప్రతిదినము నిద్రలేచి ఉదయాన్నే హంసకు వెతుకుతూ వెళ్ళాడు. పొలానికి పొలాన్ని తిరిగేవాడు. అతను దినము అతను దినమూ రావడం వల్ల చూసిన నౌకర్లు, కూలీలు పనిపాటలు శ్రద్ధగా చేయడం మొదలుపెట్టారు. అతను పొలంలో, ఇంట్లో జరిగే చిల్లర దొంగతనాలు నిలిచిపోయాయి. మొదట్లో అతను ఏదో రోగం వచ్చిన వాడిలా కనపడ్డాడు. అప్పుడు ఇప్పుడు అతను ఆరోగ్యం చేకూరుతుంది. అతను మునుపు పొలాలు వచ్చే పంట కంటే ఇప్పుడు ఎక్కువ రాబడి వస్తుంది. ఆవులు, గేదెల నుంచి పాలు కూడా ఎక్కువ రాసాగాయి. ఒకరోజు హరిశ్చంద్రుడు మిత్రుడైన దుర్గాదాసును చూడాలని వచ్చాడు. దుర్గాదాసు స్నేహితుడు ఇలా అన్నాడు, మిత్రమా, నాకు ఇంతవరకు హంస కనబడలేదు. కానీ దాన్ని వెతకడం వల్ల నాకు కొంత మేలు కలిగింది. హరిశ్చంద్రుడు నవ్వి ఇలా అన్నాడు, హంస అంటే ఏమిటో అనుకున్నావు? కష్టమే కష్టపడడమే తప్ప మరేమిటి కాదు. రెక్కల కష్టము ఊరికే పోదు. తన పని తాను చేసుకోకుండా ఇతరులకు వదిలిపెట్టడం వల్ల ఎప్పుడూ నష్టపో నష్టపోతాడు. సొంతంగా రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడేవారు నౌకర్లపై అజమాయిషీ చేస్తూ సిరి సంపదలు, గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. నీతి: కష్టానికి ఫలం తప్పక దొరుకుతుంది.